Hello, hi, welcome back to our channel. This is Hazira. ఇవాళ ఒక మంచి రెసిపీ అయితే చూడబోతున్నామండి. వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని తిన్నామనుకోండి, అసలు ప్రాణం ఎటో వెళ్ళిపోతుందన్నమాట. మరి నరాలకి ఒంట్లో శక్తినివ్వడానికి, నరాల బలహీనతను తగ్గించేటటువంటి మంచి ఔషధంలా పనిచేసే ఈ nalleru chetney చూసేద్దామా? ముందుగా లేత లేతగా ఉండే నల్లేరు తీసుకొని చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. మనం గోరు చిక్కుడు ఒలుచుకుంటాం కదండి, అలాగా ఈనెలు మొత్తం నేను చూపిస్తున్న విధంగా శుభ్రంగా ఈనెలు తీసేసి మొత్తం ఇలాగే నల్లేరు మొత్తాన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఈనెలు తీసేసినటువంటి నల్లేరుని బాగా శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోవాలి, చెమ్మ ఏమాత్రం లేకుండా. ఇలా రెడీ చేసుకున్నటువంటి ఈ నల్లేరును పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2-3 చెంచాల ఆయిల్ వేసేసి ఆ ఆయిల్లో ఈ నల్లేరు మొత్తాన్ని ఇలా వేసేసి బాగా వేయించుకోవాలండి. nalleru chetney చాలా రుచిగా రావాలంటే ఈ వేయించడంలోనే ఉందండి. నల్లేరుని ఎంత బాగా వేయిస్తామో అంత మంచి సువాసన ఇల్లంతా ఘుమఘుమ ఘుమ అనేసి మంచి వాసనతో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు నల్లేరుని మీడియం టు లో ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని ఇలా వేయించుకున్న తర్వాత పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలండి. నల్లేరు మొత్తాన్ని చూస్తున్నారు కదా, ఇలా మొత్తం గోల్డ్ కలర్లోకి వచ్చేయాలండి. తర్వాత అదే ఆయిల్లో అదే కడాయిలో ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి కూడా వేసేసి వేయించుకున్న తర్వాత కొద్దిగా అంటే ఒక చెంచా జీలకర్ర కూడా వేసేసి అందులోనే వేయించేసి స్టవ్ కట్టేయాలి. తర్వాత ఈ ఎండుమిర్చి ఈ జీలకర్రను కూడా పక్కన ప్లేట్లోకి తీసేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసేసి రోట్లోనండి. ఈ చట్నీ రోట్లో నూరితేనే టేస్ట్ అండి, మిక్సీకి వేస్తే కూడా అంత టేస్ట్ రాదు. అందుకే నేను ఇవాళ రోట్లో అయితే నూరేస్తున్నాను. సండే వస్తే ఇలా తీరిగ్గా నాకు నచ్చినట్టుగా మంచి టేస్టీగా రోట్లో నూరుకొని కర్రీస్ అయితే నేను చేసుకుంటానండి. నాకు చాలా చాలా ఇష్టం ఇలా రోట్లో నూరుకొని టేస్టీగా చేసుకొని తినడం అంటే. వారానికి ఒక్క రోజన్నా మనకి నచ్చినట్లు చేసుకొని తినాలి కదండి. అసలే ఈ మధ్య కొద్దిగా కోల్డ్, కాఫ్, ఫీవర్ అలా వచ్చేసింది. అందువల్ల nalleru chetney పైన నాకైతే మనసు పోయిందండి. చాలామందిని అడిగాను నేను. తర్వాత వేరే అన్న ఒకరు తీసుకొని వచ్చి ఇచ్చారు ఈ నల్లేరుని. ఇవాళైతే నాకు బాగా నచ్చినట్టుగా నల్లేరు కూడా వేసేసి బాగా నూరుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు అండి, బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ చింతపండు కూడా వేసేసి బాగా నూరుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే నోరైతే ఊరిపోతుంది అప్పుడేనే. ఇక ఈ చట్నీని బాగా నూరుకొనేసి మనం పోపు వేసుకోవడమే. ఈ నల్లేరు కోసం అయితే నేను చాలా ట్రై చేశానండి. ఎందుకంటే వర్షాలు పడితేనే బాగా ఈ గురించి మనకి ఆ చిగుళ్ళు అంటే బాగా లేలేతవి మాత్రమే కావాలి కాబట్టి వర్షం పడినప్పుడే అవి బాగా వస్తాయండి. అందువల్ల మా ఆఫీస్కి వచ్చే వాళ్ళని కూడా, అంటే హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు కూడా చాలామందిని అయితే నేను అడిగాను. వాళ్ళు కూడా చాలామంది చూస్తామని చెప్పారు. కానీ ఈ కాలంలో కూడా ఇలాంటి nalleru chetney తినేవాళ్ళు ఉన్నారా అని చాలా మంది నవ్వారండి. కానీ ఒక్కసారి మీకు దొరికితే ఈ nalleru చట్నీని ఇలా నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకు, పెద్దలకు మామూలుగా ఈ కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు, నరాల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మరీ మరీ మంచిదండి. ఇలా గొంతు కూడా అంటే నోరు ఏం బాగోలేనప్పుడు కూడా ఇలా చేసుకొని తిన్నామనుకోండి, కారం కారంగా పుల్ల పుల్లగా ఆ నల్లేరు యొక్క టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. నాకైతే ప్రాణం లేచి వచ్చినట్లు అయింది స్మెల్ చూస్తూ ఉంటే. మరి రోట్లో నూరేదైతే అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా వాటర్ వేసేసి ఆ చట్నీ మొత్తం ఉంటుంది కదండి రోలుకి, అది ఇలా కడిగేసుకొని చిక్కగా వచ్చే ఆ నీళ్ళను కూడా తీసుకొని మనం చట్నీలో కలుపుకుంటే టేస్ట్ మరింతగా బాగుంటుంది. మరి ఈ వాటర్ని కూడా ఇలా కడిగేసుకొని తీసుకుందామండి. మరి మీకు చుట్టుపక్కల నల్లేరు దొరికితే మాత్రం వదలకండి. Nalleru chetney, నల్లేరు పులుసు ఇలా రకరకాలుగా చేసుకొని తింటామండి. నేను ఇందులోనే కొద్దిగా నల్లేరు పక్కన తీసి పెట్టాను. హాఫ్ మాత్రమే చట్నీ చేస్తున్నాను. మరి ఇంకొక హాఫ్ అయితే పులుసు ఖచ్చితంగా నేను మీకు చేసి పెడతానండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా ఉద్దిపప్పు అంటే మినప్పప్పు అండి, ఒక చెంచా శనగబేడలు, ఈ మొత్తాన్ని పచ్చిపోపు అని కూడా అంటాము, వేసేసి బాగా వేయించుకోవాలి. బాగా తరిగి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి 2 ఉల్లిపాయల ముక్కల్ని అండి, చాలా సన్నగా తరుక్కుంటేనే మనకు చూడ్డానికి కానీ టేస్టీ కానీ చాలా బాగుంటాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసామనుకోండి, అబ్బా ఇంకా స్మెల్ చెప్పనవసరం లేదండి. ఇక మనం పక్కన నూరి పెట్టుకున్నటువంటి ఈ చట్నీని వేసేసి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి ఈ చట్నీ. మినిమం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా 2-3 డేస్ వరకు ఉంటుందండి, అంత బాగుంటుంది. మనం రోలు కడిగిన వాటర్ అండి అవి, అందులో వేసేసి కలిపేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసామనుకోండి, ఆహా ఇక ఈ చట్నీ రుచి చెప్పనలవి కానిదండి, చెప్పలేం, తింటేనే మరి. ఖచ్చితంగా మీకు నల్లేరు దొరికితే మాత్రం ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది నాకు ఇవాళ nalleru chetney. పర్ఫెక్ట్ టేస్టీగా అయితే వచ్చింది. నాకు కలర్ చూస్తేనే అనిపిస్తుందండి, టేస్ట్ చూడాల్సిన అవసరం లేదు. ఇంకా వేడివేడి అన్నంలోకి ఈ nalleru chetney వేసేసుకొని తినేయడమే. Thanks for watching. Bye.